Hi hello friends, welcome back to Eastcoast Weatherman channel అండి. నేను మీ ఈస్ట్ కోస్ట్ వెదర్మ్యాన్ బెన్నీని మాట్లాడుతున్నాను. సో ఈ వీడియోలో వచ్చేసి తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న 3 రోజుల వాతావరణ పరిస్థితి, అలానే మనకి ప్రస్తుతం ఈశాన్య ఋతుపవనాలు త్వరలో రానున్నాయి, అలానే నైరుతి ఋతుపవనాలు నిష్క్రమణ కూడా చాలా వేగంగా జరుగుతోంది. దాని గురించి కూడా వివరంగా మాట్లాడుకుందాం. మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో అయితే చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. వీడియో స్టార్ట్ చేసుకుందాం. ఒకసారి మనము ప్రస్తుత వాతావరణ పరిస్థితి చూసుకున్నట్లయితే శాటిలైట్ ఇమేజ్ ద్వారా ఇక్కడ మనకు క్లియర్ కట్గా తెలుస్తుంది. ఋతుపవనాలు అయితే మాత్రం నైరుతి ఋతుపవనాలు అయితే ఉత్తర భారతదేశంలో చాలా ప్రాంతాలు, మధ్య భారతదేశంలోని చాలా ప్రాంతాలు, అదేవిధంగా తూర్పు భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో అయితే గత 5 నుంచి 6 రోజుల మధ్య విడిచి వెళ్ళిపోయాయి. సో ఇంకా దక్షిణ భారతదేశమును అలానే ఈశాన్య భారతదేశంలో ఇంకా ఋతుపవనాలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. గత 2-3 రోజులుగా చూసుకున్న మనం తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు బాగా తగ్గుముఖం పట్టాయి. ఓన్లీ కొంచెం దక్షిణ అలానే ఈశాన్య తెలంగాణ జిల్లాలో ఇంకా కొంచెం వానలు అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. కోస్తాంధ్ర రాయలసీమ జిల్లాలో, ముఖ్యంగా దక్షిణ రాయలసీమ జిల్లాలో మనకి వర్షాలు అయితే నమోదవుతున్న పరిస్థితి గత 2 రోజులుగా మనం చూస్తూ ఉన్నామండి. సో రానున్న <clears throat> 24 గంటల వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి? ప్రస్తుతం ఒకసారి మనము ఉపగ్రహ చిత్రాన్ని చూసుకున్నట్లయితే ముఖ్యంగా మధ్య కోస్తాంధ్ర జిల్లాలు అంటే కృష్ణా, విజయవాడ, ఎన్టీఆర్, గుంటూరు, అదేవిధంగా ప్రకాశం, పల్నాడు ఈ తదితర ప్రాంతాల ఇంట్లో ఆకాశం మేఘావృతమై ఉంది కొన్ని ప్రాంతాల్లో. ప్రస్తుతం కృష్ణా జిల్లాలో మనకి ముఖ్యంగా దివిసీమ, అలానే అవనిగడ్డ ఈ తదితర ప్రాంతం, మచిలీపట్నం తదితర ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు నమోదుతున్న పరిస్థితి కనిపిస్తోంది. సో రానున్న 24 గంటల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, వర్షాలు ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో నమోదవబోతున్నాయి అనేది ఇప్పుడు రానున్న 24 అవర్స్ ప్రెసిపిటేషన్ చార్ట్ ద్వారా తెలుసుకుందాం. ఒకసారి నెక్స్ట్ 24 అవర్స్ వాతావరణ పరిస్థితి ఒకసారి గమనించినట్లయితే మనకి తెలంగాణలోని ఆల్మోస్ట్ అన్ని ప్రాంతాల్లో కూడా పొడిగా వాతావరణం ఉండే అవకాశం ఉంది. కొన్ని ఈశాన్య భాగాలు అంటే భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా ఖమ్మం, సూర్యాపేట ఈ 3 జిల్లాలు మాత్రమే, ఈ 3 జిల్లాల్లో మాత్రమే అక్కడక్కడ వర్షాలు ఉండే సూచనలు మరొక 48 గంటల 24 గంటల్లో మనకు కనిపిస్తున్నాయి వచ్చే 4 గంటల్లో. అంతేగాని తెలంగాణ రాష్ట్రంలో ఇంకెక్కడ కూడా వర్షాలు ఉండే అవకాశాలు అయితే మనకి 100% లేదు. హైదరాబాద్తో సహా అన్ని జిల్లాల్లో కూడా పూర్తి స్థాయి పొడి వాతావరణం అనేది నెక్స్ట్ 24 అవర్స్ అలానే రానున్న 3 రోజుల్లో కూడా ఇదే వాతావరణ పరిస్థితి కొనసాగే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. సో ఓన్లీ భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా మనకి ఖమ్మం, సూర్యాపేట అంటే ఏంటంటే కొంచెం అది కూడా తెలంగాణ ఆంధ్రాకి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మాత్రమే ఈ వర్షాలు కూడా సాయంకాలం రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే మనకి ఈశాన్య తెలంగాణ జిల్లాలో ఈ ప్రాంతంలో కనిపిస్తుంది. ఇంకా కోస్తాంధ్ర విషయానికి వస్తే ఇంకా మనకి ఋతుపవనాలు అనేవి కోస్తాంధ్ర నుంచి వెనుతిరగలేదు. ఓన్లీ తెలంగాణలో కొన్ని భాగాల్లో విడిచి వెళ్ళాయి. సో కోస్తాంధ్రలో ఇంకా ఋతుపవనాలు మరొక 3-4 రోజులు కొనసాగే అవకాశం ఉంది. సో 14వ తారీఖు వరకు కూడా నైరుతి ఋతుపవనాలు కోస్తాంధ్ర అదేవిధంగా రాయలసీమ జిల్లాలో కొనసాగుతుంది కాబట్టి వర్షాలు కూడా కోస్తాంధ్ర జిల్లాలు అదేవిధంగా రాయలసీమలోను కూడా దక్షిణ రాయలసీమ జిల్లాలకు కొనసాగే అవకాశాలు రానున్న 3-4 రోజుల్లో కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ 24 అవర్స్ ఒకసారి చూసుకున్నట్లయితే కోస్తాంధ్ర జిల్లాలో ముఖ్యంగా విజయవాడ, ఎన్టీఆర్, అదేవిధంగా పల్నాడులోని తూర్పు భాగాలు, అమరావతి దగ్గర ప్రాంతాలు, గుంటూరు, కృష్ణా, బాపట్ల, అదేవిధంగా ప్రకాశం జిల్లాలోని కోస్తా ప్రాంతాలు అప్ టు కావలి వరకు ఎంటైర్ మధ్య కోస్తాంధ్ర బెల్ట్ మనకి ఇంక్లూడింగ్ ఉత్తర ప్రకాశం జిల్లాల వరకు కూడా వర్షాలు ఎక్కువ చోట్ల ఉరుములు మెరుపులు ఉంటుంది. అక్కడక్కడ భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఈ యొక్క మొత్తం మధ్య కోస్తాంధ్ర జోన్లో వచ్చే 4 గంటలు చూసే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా సాయంకాలం, రాత్రి సమయాలు, తెల్లవారుజాము సమయంలో మధ్య కోస్తాంధ్ర ప్రాంతంలో వర్షాలు ఉండే అవకాశాలు అయితే మనకి 100% కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఉత్తరాంధ్ర జిల్లాలు చూసుకుంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి, అదేవిధంగా మనకి కాకినాడ, ఉభయ గోదావరి, ఏలూరు, కోనసీమ జిల్లా ఈ ప్రాంతాలన్నింటిలో కూడా చెల్లా చెదురుగా మాత్రమే మధ్యాహ్నం, సాయంత్రం అలానే రాత్రి వేళల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండవు, అక్కడక్కడ మాత్రమే ఈ ఉత్తర కోస్తాంధ్ర, అదే గోదావరి జిల్లాలో వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా దక్షిణ కోస్తాంధ్ర విషయానికి వస్తే నెల్లూరు జిల్లాలోని లోపల భాగాలు, అంటే నెల్లూరు నగరం కాకుండా నెల్లూరుకి ఉత్తరంగా ఉన్న భాగాలు, అలానే నెల్లూరుకి లోపలగా అంటే జిల్లాలోని నెల్లూరు జిల్లాలోని సముద్రం దూరంగా ఉండే ప్రాంతాల్లో ఉరుముల మెరుపుల వర్షాలు కొన్ని ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. అదేవిధంగా కడప జిల్లాలో కూడా మనకి దక్షిణ కడప ప్రాంతం అంటే మనకి కడప నగరం నుంచి పులివెందుల కావచ్చు, అదేవిధంగా కొంచెం దక్షిణ భాగాలు రాయచోటి, రాజంపేట అంటే అన్నమయ్యకి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా మనకి తిరుపతి జిల్లాలో కూడా తిరుపతి నగరంతో పాటు నగరం కాకుండా తిరుపతికి పశ్చిమ ఉన్న ప్రాంతాలు అంటే తిరుపతి నగరం నుంచి కొంచెం చూసుకుంటే పశ్చిమాన చిత్తూరు దగ్గరలో ఉండే ప్రాంతాలు, అదేవిధంగా చిత్తూరు జిల్లాలో కూడా చాలా చోట్ల వర్షాలు ఉంటాయి. అదేవిధంగా అన్నమయ్య జిల్లాలోని మదనపల్లి, మనకి రాయచోటి, రాజంపేట సైడ్ ప్రాంతాలు, అదేవిధంగా మనకి <clears throat> Gurramkonda, Horsley hills దగ్గర పరిసర ప్రాంతాల్లో వర్షాలు ఉండొచ్చు. అదేవిధంగా మనకి సత్యసాయి జిల్లాలోను కూడా ముఖ్యంగా అన్నమయ్య జిల్లాకు దగ్గరగా ఉండే ప్రాంతాలు, కర్ణాటకకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఈ దక్షిణ కోస్తాంధ్రలోని సముద్రానికి దూరంగా ఉండే భాగాల్లో నెల్లూరు జిల్లా, అదేవిధంగా తిరుపతి జిల్లాలోని, అదేవిధంగా దక్షిణ రాయలసీమ అంటే అన్నమయ్య, చిత్తూరు, అదేవిధంగా సత్యసాయి జిల్లాలో కూడా అక్కడక్కడ మనకి కర్ణాటకకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో ఈ భాగాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే రాగల 4 గంటల్లో మనకి కనిపిస్తుందండి. సో ఓవరాల్గా కోస్తాంధ్ర జిల్లాలు, అదేవిధంగా దక్షిణ రాయలసీమ జిల్లాల్లో వర్షాలు అయితే వచ్చే 24 గంటలు చూసే అవకాశం అయితే ఉంది. ప్రకాశం జిల్లా విషయానికి వస్తే కోస్తా భాగాలతో మాత్రమే ఛాన్స్ ఉంటుంది. లోపల అంటే ప్రకాశం జిల్లాలో లోపల భాగాల్లో వర్షాలకు అంత అవకాశం అయితే మనకి లేదండి. ఇక కర్నూలు నంద్యాల విషయానికి వస్తే, కర్నూలు నంద్యాల అనంతపురం విషయానికి వస్తే కర్నూలు నంద్యాలలో చాలా భాగాలు పొడిగా ఉంటుంది. 1 లేదా 2 చోట్ల మాత్రమే తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. అనంతపురం జిల్లాలో అయితే మాత్రం అక్కడక్కడ మాత్రమే, అంటే అది కూడా దక్షిణ భాగాలు అంటే కొంచెం సత్యసాయి జిల్లాకు దగ్గరగా ఉండే భాగాల్లో స్వల్పంగా కొన్ని చోట్ల వర్షాలు ఉంటాయి, అంతేగాని విస్తారంగా ఉండే అవకాశం అయితే లేదు. సో ఓవరాల్గా వచ్చే 4 గంటలు తెలంగాణ రాష్ట్రం చాలా ప్రాంతాల్లో పొడిగా ఉంటుంది. కానీ కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా ఈశాన్య తెలంగాణ జిల్లాలతో మాత్రమే అక్కడక్కడ వర్షాలు ఉంటుంది. కోస్తాంధ్రలో చెల్లా చెదురుగా వర్షాలు ఉంటాయి. మధ్య కోస్తాంధ్ర, అదే దాంతోపాటు దక్షిణ కోస్తాంధ్ర, దక్షిణ రాయలసీమ జిల్లాలో కొంచెం ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. ఇదండి మనకి రానున్న 24 గంటల ఫోర్కాస్ట్. ఒకసారి రానున్న 3 రోజుల వరకు చూసుకుంటే, అంటే 13వ తారీఖు వరకు ఒక్కసారి వర్షపాతాన్ని చూసుకున్నట్లయితే 13వ తారీఖు వరకు చూసుకుంటే కూడా మనకి కోస్తాంధ్ర, అదేవిధంగా దక్షిణ రాయలసీమ జిల్లాలు. ఓకే, కోస్తాంధ్ర అంటే మనకి శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు, అదేవిధంగా దక్షిణ రాయలసీమ జిల్లా అంటే తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ఇంక్లూడింగ్ అనంతపురం దక్షిణ భాగాలు, ఈ మొత్తం ఈ బెల్ట్ అంతా కూడా వచ్చే 3 రోజులు వర్షాలు ఉంటుంది. కానీ తెలంగాణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని లోపల భాగాలు, రాయలసీమలోని ఉత్తర భాగాల్లో వర్షాలు తక్కువగా ఉండే సూచనలు వచ్చే 3 రోజుల్లో కనిపిస్తున్నాయి. కానీ మనకి మరలా ఈ యొక్క నైరుతి ఋతుపవనాలు వెనుదిరిగి 14వ తారీఖున వెనుదిరిగే సమయంలో మరలా మనకి 16 లేదా 17వ తారీఖున ఈశాన్య ఋతుపవనాలు ప్రారంభమయ్యే అవకాశాలు కనిపిస్తుందన్న 15వ తారీఖు నుంచి మరలా మనకి వర్షాలు రాయలసీమ జిల్లాలోని అనేక ప్రాంతాలు, అదేవిధంగా కోస్తాంధ్ర జిల్లాలోని అనేక ప్రాంతాలు, తెలంగాణ జిల్లాల్లో కూడా మనకి వర్షాలు మరలా పెరిగే అవకాశం అయితే 15వ తారీఖు నుంచి మనకు కనిపిస్తుంది. ఇంకో చార్ట్ చూసుకుంటే ప్రస్తుతానికి వచ్చే 3 రోజుల వరకు వర్షాలు కొన్ని ప్రాంతాలకే పరిమితమైన మరలా ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో 15వ తారీఖు నుంచి తెలంగాణ జిల్లాల్లో కూడా ముఖ్యంగా దక్షిణ తూర్పు తెలంగాణ జిల్లాలు, అదేవిధంగా ఆంధ్రాలోని రాయలసీమ జిల్లాల్లో ఇంకా అంటే రాయలసీమ జిల్లాల దక్షిణ భాగాలకు వచ్చే 3 రోజులు వర్షాలు ఉన్నా మరిన్ని రాయలసీమ జిల్లాల్లో వర్షాలు పాకే అవకాశం 15వ తారీఖు తర్వాత నుంచి మళ్ళీ మనకు కనిపిస్తుంది. కోస్తాంధ్రలో కూడా వర్షాలు మరింత జోరందుకునే అవకాశం అయితే 15వ తారీఖు నుంచి కనిపిస్తుందండి. So that's all for now అండి. ప్రస్తుతానికైతే వాతావరణ పరిస్థితి ఓవరాల్గా తీసుకుంటే వచ్చే 4 గంటల వర్షాలు అక్కడక్కడ మాత్రమే ఉంటుంది. అదేవిధంగా రానున్న 3 రోజుల్లో కూడా కోస్తాంధ్ర, దక్షిణ రాయలసీమ జిల్లాలకే వర్షాలు పరిమితం అవుతుంది. కానీ 15వ తారీఖు తర్వాత నుంచి మరలా ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో కనిపించడం జరుగుతుంది. So that's all for now. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంచెం నాకు కూడా సపోర్ట్గా ఉంటూ నేను కూడా ఇంకా ఎక్కువ వీడియోస్ చేయడానికి ఆసక్తికరంగా <clears throat> చూపిస్తానండి. సో అందరూ సపోర్ట్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off Eastcoast. Thank you for watching.